నువ్వు అనలేదు, నువ్వు అని మాట్లాడు, మీరు నువ్వు అని మాట్లాడితే కార్పొరేటర్ గారు నువ్వు అని మాట్లాడకూడదు.
మీది అన్న, మీది అన్న, మీది అన్న,
జిల్లా సెక్రటరీ మెంబర్, జిల్లా
ఇవాళ 50 డివిజన్లలో ఓకే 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 50 డివిజన్లు
ఐద్వా కార్యదర్శి, జిల్లా కార్యదర్శి ఐద్వా మాట్లాడు, నువ్వు డివిజన్ మాట్లాడు, నీదే డివిజన్ అన్నావు, నీదే డివిజన్ అని మాట్లాడావు, నీకు లేదు కాదు.
అన్నా మాట్లాడండి, ఆగమ్మా, 50 డివిజన్లలో నేను ఇప్పుడు
మిమ్మల్ని కోటి గారినే మాట్లాడింది. కోటి గారినే మాట్లాడింది.
మీరు మాట్లాడుకోండి.
నా పేరు పద్మ అండి.
పద్మ గారు ఇదండి, పద్మ గారికి 5వ డివిజన్లో వేసిన రోడ్లు మొత్తం కూడా ఇప్పుడు పెన్ను పేపర్ తీసుకోండి. మేము 2 సంవత్సరాలు, ఈ 2.5 సంవత్సరాలు గెలిచిన తర్వాత ఎన్ని రోడ్లు వేసి ఎన్ని డ్రైన్లు వేసినది మీరే తెలియజెప్పాలి మీడియాకి. మేము చూపిస్తాం.
కాంట్రాక్ట్ పేరు ఇంకా కాంట్రాక్టులకు ఏం పెట్టలేదా మీరు? లావాదేవీలు ఏమి లేవా?
ఏది
పెట్టారు.
సిపిఎం పార్టీ, సిపిఎం పార్టీ, రైట్. ఏం తీసుకుంటున్నారు? చందాలు తీసుకుంటున్నారా తీసుకోలేదా?
మేమేం తీసుకోవట్లేదు జనం దగ్గర, మేమేం తీసుకోవట్లేదు. మీ దగ్గర ఉన్న ఒకటి డబ్బు పెట్టి కేసీఆర్ డబ్బు పెట్టి కేసీఆర్ కాబట్టి డబ్బు పెట్టారు కాబట్టి మేమేం పని చేయమనే ధోరణిలో మీరు పెట్టారని చూపిస్తున్నారు.
చందాలు తీసుకోండి. ఆగండి, అయ్యనొకమ్మా, మీరు జనం దగ్గర చందాలు తీసుకుంటారా లేదా? అయ్యనొకమ్మా, మీరు ఆగారు, మీరు ఆగండి, మీరు జనం దగ్గర చందాలు తీసుకుంటారా లేదా?
అంతకు మించి మీరు చేసేది ఏమీ లేదు.
అమ్మ పద్మ గారు, మీరు జనం దగ్గర చందాలు తీసుకుంటారా లేదా? చెప్పండి నా సాన్సర్ చెప్పండి.
ఏంటి
మీరు జనం దగ్గర చందాలు తీసుకుంటారా లేదా?
చందాలు అడుక్కున్నాను, అడుగుతున్నాం.
రైట్. ఆ చందాలు ఎవరి దగ్గర అడుక్కుంటున్నారు?
జనాల మీద వసూలు చేస్తున్నాం, జనాల మీద అవసరం వస్తే పెడతాం.
చందాలు ఎవరి దగ్గర అడుక్కుంటున్నారు? కాదమ్మా, ఓకే, చందాలు ఎవరి దగ్గర అడుక్కుంటున్నారు?
మీరు జనాలకు ఓట్లు డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నారు కదా.
ఆగమ్మా, నేను చెప్పేదాకేనమ్మా. రైట్ అమ్మా, చందాలు ఎవరి దగ్గర అడుక్కుంటున్నారు?
చందాలు అందరి దగ్గర అడుగుతాం, అన్ని పార్టీలకు, అన్ని కులాలకు, అన్ని సామాజిక సంఘాలకు, అన్నిటికీ అడుగుతాం మేము.
అందరంటే అరే అడుగుతున్నా. చెత్తకి 300 సంబంధం ఉందమ్మా, ఒకటి అదైపోయింది. తర్వాత ఈ రోడ్డు వేస్తే 2 లక్షల రూపాయలు, ఈ రోడ్డు వేస్తే 2 లక్షల రూపాయలు నేను తీసుకున్నాను చెప్పి చెప్పారు. ఈ రోజు చెప్తున్నా, ఈ రోడ్డు మీద 2 లక్షల రూపాయలు తీసుకుంటే నువ్వన్న డిఎస్పీ రాజీనామా చేయాలి, నువ్వన్న కార్పొరేటర్ రాజీనామా చేయాలి. మీరు మెసేజ్ పెట్టారు, ఆగండి, మీరు పెట్టారు. మీరు గతంలో ఈ రోడ్డు గురించి ఈ రోడ్డు
చెప్తున్నారు కదా, మొత్తం వార్డులకు వెళ్దాము, డివిజన్లో ఏ ఏ వర్క్ చేశారు, ఎంత చేశారు చూస్తే అయిపోతుంది.
రావాలి మరి మీకు అదే అమ్మా, ఇప్పుడు 11 రమ్మంటే వచ్చినా మరి ఏరి మీ ఇప్పుడు ప్రతినిధులు లేరు.
ఇక మనం ఇక్కడ ఉండి ఆర్గ్యుమెంట్ చేసుకొని ఈ గొడవ పెట్టుకొని ఈ గొడవ పెట్టుకొని సంబంధం ఉండదు.
ఆమె కాదమ్మా, అమ్మా మేము పోవడానికి వచ్చినాం. ఇది ఉన్నారు రియల్ ఎస్టేట్ అడుగుతున్నారా?
మీరు అడగట్లేదా? మీరు కూడా చేశారు కదండి, మీరు కూడా ఎక్కడో పెట్టి మీరు కూడా అడిగారు కదండి చందాలు.
అరే నువ్వు చెప్పిన సమాధానం చెప్పమ్మా. అరే నువ్వు చెప్పిన సమాధానం చెప్పమ్మా, నేను చెప్పిన సమాధానం చెప్పు. అరే నేను చెప్పిన సమాధానం చెప్పు. నేను ఆ గారికి డివిజన్ రాదంట. నేను డివిజన్లో ఆగండి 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 ఆగండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అండి.
డివిజన్లో ఏమమ్మా అమ్మ పోదామన్నా
ఏంటండి, ఒక మహిళని ఏడిపిస్తుండు అన్నాడు. మహిళని ఏడిపిస్తుండు అన్నప్పుడు ఆయన పేరు చెప్పమన్నాం.
పోదమ్మా అమ్మ.
ఆయన అది కాదు, ఆగండి.
మేడం గారిని కంప్లీట్
పెడతారండి.
ఎజెండాలో వినండి, కుక్కల్ని తెచ్చి కూడా ఇప్పుడు వినండి,
ఆగండి ఆగండి, ఇక్కడ ఒకటేనండి. ఆగండి ఆగండి, ఓ పని చేయండి, ఆమె ఇంటికి పోదాం, ఆమె ఇంటికి పోదాం, ఆమె ఇంటికి పోదాం, ఆమె ఇంటికానే మాట్లాడదాం, ఆమె ఇంటికానే మాట్లాడదాం, ఆమె ఇంటికి పోదాం పండి.
ఓటర్ల యొక్క మనోభావం
వాళ్ళ ఇంటికి పోదాం బ్రదరు, వాళ్ళ ఇంటికి పోదాం, వాళ్ళ ఇంటికానే మాట్లాడతాం, వాళ్ళ ఇంటికి బ్రదరు, వాళ్ళ ఇంటినే మాట్లాడతాం.
అభివృద్ధి అంటే రోడ్లు చాలా మంది మాకు ఫోన్ కూడా చేశారు. ఎందుకంటే ఇష్యూ బేస్గా మాట్లాడదాం. అదే కుక్కలు గతం నుంచి కూడా తను చెప్తాను దూడలను బట్టి.
మాట్లాడదాం.
తను వస్తుంది కదా, మేము మాట్లాడతామంటున్నా.
ఏమి ఏమి
మీరు 40 మంది మాట్లాడతాం.
మాట్లాడదాం.
వెనకుండి మాట్లాడారు.
ఏమి
ముందు
కాదు,
కొద్ది పోలీసులు.
ఈరోజు ఖమ్మం టౌన్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓరలేక కొంతమంది సిపిఎం పార్టీ డివైఎఫ్ఐ నాయకులు మా మీద పర్సనల్గా కామెంట్ చేయడం జరిగింది. సమస్య ఉంటే ప్రజాప్రతినిధి రిప్రజెంట్ చేయాల్సింది తప్ప పర్సనల్ వ్యక్తిగత జీవితాలకు పోవద్దని చెప్పేసి మేము సూచించడం జరిగింది. చూస్తే ఈ డివిజన్లో మేము గెలిచిన తర్వాత ఇప్పటికే 6 కోట్ల రూపాయలతోనే 5వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాము. దానికి వాళ్ళు ఎక్కడ జరిగిందో చూపెట్టాలని చెప్పి చూస్తే ఈరోజు వాళ్ళని వాళ్ళ జిల్లా నాయకత్వాన్ని కానీ వాళ్ళని కానీ రమ్మని చెప్పినాం. ప్రతి ఇంటికి తీసుకెళ్తాం, ప్రతి వాడ తీసుకెళ్ళి మేము ఎక్కడ రోడ్డు వేసినాము, ఎక్కడ డ్రైనేజ్ చేసినాము, ఎన్ని పెన్షన్లు ఇప్పించినాము, ఎంతమందికి ఉపాధి బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ కానీ ఎన్ని లోన్లు ఇప్పించినామని చెప్పేసి మేము జనం దగ్గర తీసుకెళ్తామని చెప్పేసి ఈరోజు రమ్మడం జరిగింది. కానీ వాళ్ళు ఒక నిన్న అర్ధరాత్రి డివిజన్లో కుక్కలు 4 కోళ్ళను బట్టి ఆ సిచ్యువేషన్ని వాళ్ళు చిత్రీకరించి దాని మీద వాళ్ళు రాజకీయం చేస్తామని చూస్తున్నారు. సరే, కుక్కల సమస్య అనేది డివిజన్లో అన్ని డివిజన్ల సమస్యలు ఉన్నాయి. మేము కూడా మా కౌన్సిల్ మీటింగ్లో కమిషనర్ గారికి, మేయర్ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా తగిన చర్యలు తీసుకోవడం చెప్పారు. కాబట్టి అది మన చేతుల్లో లేదు కాదు, అది మా కార్పొరేషన్ వాళ్ళు ఏర్పాటు చూస్తున్నారు. కానీ వీళ్ళు అభివృద్ధిని చూసి, ఖమ్మం టౌన్లో జరుగుతున్న అభివృద్ధిని చూసి, కేసీఆర్ గారి నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి, తుమ్మల నాగేశ్వర గారు కానీ మా ఎమ్మెల్యే అజయ్ కుమార్ గారు చూసి అభివృద్ధి చూసి వరలేక ఇప్పటికే పోయిన గతంలో వాళ్ళు ఖానాపురం హవేలీలో, ఖమ్మం మున్సిపాలిటీలో రెండులో వాళ్ళే భాగస్వామ్యం చేశారు. కానీ ఈరోజు 2 చేతులకే పరిమితం అయ్యారు ఈ విధంగా చేయడం కాబట్టి. కానీ ఇప్పటికైనా చెప్పేది ఒకటే, ఏదైనా సమస్యలు ఉంటే మేము కలిసి పోరాడదామండి, జనం దగ్గర పోదాం, జన సమస్యలు తీద్దాం. అంతేగాని పర్సనల్గా ఎవరి జోలికి ఎవరు అగ్గిలు పెట్టుకోవద్దండి. మాది కూడా ప్రజల కోసం పనిచేయడానికి మేము రాజకీయాలకు వచ్చాం తప్ప మా పర్సనల్గా అప్లికేషన్ ఏం లేవండి. మేము ప్రజల కోసం పనిచేయడానికి వచ్చాం, నిత్యం ప్రజల్లో ఉంటున్నాం. వాళ్ళ సమస్యలు ప్రజల కోసం కూడా మేము మాకు చేతనంత వరకు కృషి చేస్తూనే ఉన్నాం. మాకు వచ్చిన అభివృద్ధిలో వచ్చిన ఫండ్స్లలో కూడా ప్రతి డివిజన్లో దానికి ఇప్పుడు 6 కోట్ల రూపాయలతో మా డివిజన్ జరిగింది. అదేవిధంగా మా డివిజన్కి 30 లక్షల రూపాయలతో 2 వాటర్ ట్యాంకులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది మిషన్ భగీరథ ద్వారా.
ఇవాళ 50 లక్షల రూపాయలు పార్కు చేయడం జరిగింది. 20 లక్షలతో వాటర్ ఫౌంటైన్ డబ్బులు జరిగింది. దాదాపు 8 కోట్ల రూపాయలతో ఇవాళ మేము నిధులు శాంక్షన్ చేపిస్తే ఇలా అభివృద్ధి చూస్తానికి రమ్మంటున్నాం. మేము ఎక్కడో దాచుకోవట్లేదండి, బయటకు వచ్చి బహిర్గతంగా చెప్తున్నాం. అభివృద్ధి ఎక్కడ చేసినాం, అభివృద్ధి చేసిన ప్రతి బజార్ చూపిస్తా అంటున్నాం, ప్రతి డ్రైన్ చూపిస్తా అంటున్నాం. వాళ్ళని అడగండి, ఈ అభివృద్ధి రోడ్డు ఎవరు ఇచ్చాక వేశారు, ఈ డ్రైన్ ఎవరు ఇచ్చాక వేశారు, ఏ కార్పొరేటర్ గెలిచాక వేశారు అనేది ప్రజల దగ్గరకు వచ్చి ప్రజాదరణ ఉందో లేదో చూడమని చెప్పండి. అంతే తప్ప మేము ఇంట్లో కూర్చోట్లేదు, ఇంట్లో కూర్చొని మేమేమో అభివృద్ధి చేయలేము. అభివృద్ధి చేసినాం కాబట్టి ధైర్యం చెప్తున్నాం, ముందుకు వచ్చినాం, ఈరోజు నిలబడతాం. వీడికి అభివృద్ధి చేసినాం కాబట్టి ఇవాళ మేము చూస్తాం రమ్మని చెప్తున్నాం. ఆ ధైర్యం మాకు ఉంది కాబట్టి మాకు మా నాయకత్వం, మా నాయకులు ఇలా బోలెని రూపాయలు ఇలా కార్పొరేషన్కి మా సీఎం గారు సంవత్సరానికి 100 రూపాయలు 100 కోట్ల రూపాయలు ఫండ్ తీసుకొచ్చి ఇలా కార్పొరేషన్ బాగు చేయాలని చెప్పేసి చూస్తుంటే ఆ క్షణాల్లో మేము ఈరోజు ఈ విధంగా మా డివిజన్ కూడా ఇలా ఖమ్మం కూడా సుందరమైన ఖమ్మం తయారవుతుంది మా ఎమ్మెల్యే గారి కృషి వల్ల. కానీ వాటిని వాళ్ళకి అవన్నీ ఒక రోజు మా అందరి మీద పార్టీలో ఎవరైతే ఇంపార్టెంట్ పనిచేస్తున్నారో ఎమ్మెల్యే గారి మీద కానివ్వండి, ముఖ్య నాయకులందరి మీద కూడా వీళ్ళు ఈ విధంగా కామెంట్లు పెట్టి రకరకాల సోషల్ మీడియాలో ఇచ్చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఒకటే చెప్తున్నాను మీకు, మీడియాలో సమస్యను తెలియపరచండి, దాని పరిష్కారాన్ని కృషి చేయండి. అంతేగాని మీ వ్యక్తిగత జీవితాలకు ఎవరి జీవితాలకు పోకూడదండి. వ్యక్తిగత జీవితం అనేది అందరికీ ఉంటుందండి. మీ ఒకటేనండి, సిపిఎం నాయకులు సూచించేది ఒకటేనండి. మీరు ప్రతి డివిజన్లో, ప్రతి వాళ్ళలో, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. సమస్యలు ఏమని ఎక్కడ చెప్పడం లేదు, ఉండమని చెప్పడం లేదు. కానీ ఆ సమస్యలు పరిష్కరించే దిశ ఉంటుంది, విధానం ఉంటుంది. వాటిని మాకు రిప్రజెంటివ్ మాకు తెలియపరచండి, మాకు కాకపోయినా కమర్షియల్ తెలియపరచండి. తెలియపరిచి వాటికి పరిష్కారం మీరు కృషి చేయండి. మా సపోర్ట్ కూడా తీసుకోండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తా అంటున్నాం. సపోర్ట్ చేయమంటలే, ప్రజలకి సర్వీస్ చేయడానికి మీరు రాజకీయాలకు వచ్చిన తప్ప మాకు రెండో యావిగేషన్ ఏం లేదండి. మీరు ఒకవేళ ఇప్పటికే చెప్తానన్నా, రేపు కానీ ఎల్లుండి కానీ మీకు ఏ రోజు తీరితే ఆ రోజు చెప్పండి. మేము వేసిన రోడ్లు కానీ, మేము చేసిన డెవలప్మెంట్ కానీ, ఈ డివిజన్కి ఎన్ని కోట్ల రూపాయలతో డివిజన్ పనిచేసినామో మీరు మీ మీడియా సమక్షంలోనే మీకు తెలియపరుస్తామని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, మీరు వ్యక్తిగత జీవితాలు పర్సనల్ జోలికి పోబాకండి. ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజలకు సమస్యలు తీర్చడానికి తప్ప మనకి వ్యక్తిగత జీవితాలకు పోవద్దు. మనం ప్రజా సమస్యలు తీర్చుకుందాం, ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజలకి అవసరానికి మనం పనిచేద్దాం తప్ప మీకు నాకు పర్సనల్ అగ్గీస్ ఏం లేవండి. మీరు రిక్వెస్ట్ చేసేదంటే మీరు ఉద్యమ పార్టీలో ఉన్నారు, ప్రజలకు సేవ చేయాల్సిన పార్టీలో ఉన్నారు, మీరు రిప్రజెంట్ చేయండి, అంతేగాని పర్సనల్గా చేయబాకండి. దయచేసి ఇది కోరుతామని చెప్పి తెలియజేస్తున్నాం.